నాగబాబు రాజ్యసభకు వెళతారా? జనసేన నుంచి ప్రతిపాదన వచ్చిందా? చంద్రబాబు ఆమోదించారా? విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానాన్ని నాగబాబుతో భర్తీ చేస్తారా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. కొద్ది రోజుల కిందట నాగబాబును ఏపీ కేబినెట్లోకి తీసుకుంటామని సీఎం చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. ఎమ్మెల్సీని చేసి మంత్రి చేస్తారని అంతా భావించారు. ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనుండటంతో నాగబాబుకు ఒక పదవి ఖాయమని ప్రచారం సాగింది. తర్వాత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయిస్తారని కూడా టాక్ నడిచింది. అయితే చివరి నిమిషంలో సీన్ మారింది. జనసేన విన్నపం మేరకు నాగబాబును రాజ్యసభకు పంపిస్తారని తెలుస్తోంది. ఒకే ఇంట్లో ఇద్దరు కేబినెట్లో ఉంటే ఇబ్బందికరమని భావించి పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. కొద్ది రోజుల కిందట 3 రాజ్యసభ స్థానాలను భర్తీ చేసిన సంగతి తెలిసిందే. మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు, కృష్ణయ్య రాజీనామాలతో ఉప ఎన్నిక వచ్చింది. ఆ సమయంలో నాగబాబు పేరు ప్రముఖంగా వినిపించింది. ఆయనకు రాజ్యసభ పదవి ఇస్తారని చివరి వరకు ప్రచారం సాగింది. అయితే సమీకరణాల్లో భాగంగా ఆయనకు ఇవ్వడం కుదరలేదు. ఆ సమయంలోనే సీఎం చంద్రబాబు నాగబాబును రాష్ట్ర కేబినెట్లోకి తీసుకుంటామని ప్రకటించారు. ఒకేసారి 5 ఎమ్మెల్సీ పదవులు రావడంతో అవి కూటమికే దక్కనుండడంతో నాగబాబు పేరు ప్రముఖంగా వినిపించింది. కానీ జనసేన వ్యూహం మార్చింది. ప్రస్తుతం 5 ఎమ్మెల్సీలకు సంబంధించి పేర్లు ఖరారు చేయడంలో చంద్రబాబు బిజీగా ఉన్నారు. ఒకవేళ రాజ్యసభకు నాగబాబు వెళితే జనసేనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చే అవకాశం ఉంది. బీజేపీకి ఒక ఎమ్మెల్సీ స్థానం ఇచ్చే పరిస్థితి కనిపిస్తోంది. వాస్తవానికి విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన స్థానం బీజేపీకి కేటాయిస్తారని ఇప్పటి వరకు ప్రచారం జరుగుతూ వచ్చింది. నాగబాబు కోసం బీజేపీ ఆ పదవి వదులుకుంది కాబట్టి ఎమ్మెల్సీ పదవిని బీజేపీకి ఇచ్చి సంతృప్తి పరుస్తారని తెలుస్తోంది. జనసేనలో నాగబాబు యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. ఆయన కేబినెట్లోకి వస్తే ఇద్దరు అన్నదమ్ములు పదవులు తీసుకున్నారని ప్రత్యర్థులు ప్రచారం చేసే అవకాశం ఉంది. అందుకే నిర్ణయం మారినట్లు సమాచారం. ఈ రోజు చంద్రబాబు ఢిల్లీ వెళ్లనున్నారు. మొన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో భేటీ సమయంలో నాగబాబు ప్రతిపాదన వచ్చినట్టు తెలుస్తోంది. రాజ్యసభకు పంపితే బాగుంటుందన్న ఆలోచన పవన్ చేసినట్లు సమాచారం. అందుకే చంద్రబాబు సైతం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఢిల్లీ పెద్దలకు ఇదే విషయాన్ని చంద్రబాబు చెప్పనున్నారట. రాజ్యసభ నాగబాబుకి విడిచిపెడితే ఎమ్మెల్సీ పదవి బీజేపీకి కేటాయిస్తామని చంద్రబాబు ఢిల్లీ పెద్దలకు చెప్పనున్నారు. మొత్తానికైతే నాగబాబు రాజ్యసభకు వెళ్లడం ఖాయమని తేలుతోంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.